ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. మీకు జెట్ స్పీడులో మీ జుట్టు వేగంగా దృఢంగా పెరిగే ఆయిల్ని చూపిస్తానండి మీకు ఈరోజు. ఇవేంటి ఇవి కట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కలబంద ఫ్రెండ్స్, ఇది కలబందాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. మాకు జుట్టు ఊడిపోతుంది, పలచబడిపోతుంది, హెయిర్ అంతా లాస్ అవుతుంది అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుందండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మా ఛానల్ని ఫాలో కండి. వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? చూడండి, ఇవైతే కలబంద. కలబంద తెలుసు కదండి. దీన్ని ఒక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇవి చూడండి ఫ్రెండ్స్, మందార ఆకులు. చూడండి, ఇవి ఉసిరికాయ ముక్కలు. ఉసిరికాయ ముక్కలు, కలబంద, మందార ఆకులు. ఇదైతే కరివేపాకు. కరివేపాకు, మెంతులండి ఇవి. వారానికి ఒక్కరోజు ఈ ఆయిల్ తయారు చేసుకోండి. ఇంట్లో చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకు కానీ, వృద్ధులకు కానీ ఎవరికైనా ఈ ఆయిల్ ఉపయోగపడుతుందండి. తలలో మొత్తం మెదడులోని హీటును లాగేసి మెదడును చల్లబరుస్తుందండి ఈ ఆయిల్. హెయిర్ త్వరగా పెరగ పెరగడానికి ఉపయోగపడుతుంది. నల్ల నల్ల జీలకర్ర అండి ఇది. నల్ల జీలకర్ర అండి, కలోంజీ సీడ్స్ అంటారు వీటిని. మీకు ఎక్కడ దొరుకుతాయో కావాలంటే నీకు మీకు లింక్ పెడతానండి నేను. Friends, kalonji seeds, kalonji seeds friends. ఇక చూడండి, బ్లాక్ సీడ్స్ కలోంజీ. చూడండి, ఇవి అవిసె గింజలు. ఇగో ఇంత మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. మనం రెడీ చేసే ఆయిల్ బట్టి కొంచెం ఎక్కువ తక్కువ మీరు చూసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు, మెంతులు, బ్లాక్ నల్ల జీలకర్ర, కలోంజీ సీడ్స్ అంటారు, అవిసె గింజలు, ఉసిరికాయ ముక్కలు, కలబంద, మందార ఆకులు. ఇవి రెడీ చేసే విధానం అండి. ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. స్టవ్ పైన ఒక కడాయి పెట్టాలి. మనము మస్టర్డ్ ఆయిల్ అయినా ఉపయోగించవచ్చండి, కోకోనట్ ఆయిల్ అయినా ఉపయోగించవచ్చు. మస్టర్డ్ ఆయిల్ ఉపయోగిస్తే ఇంకా చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. నేనైతే కోకోనట్ ఆయిల్ని ఉపయోగిస్తున్నాను.
చూడండి, ఆయిల్ వేసాను కడాయిలో. అన్నీ ఒక్కొక్కటిగా వేస్తున్నాను. ఆయిల్ ఇప్పుడే వేడెక్కుతుందండి. ఉసిరికాయ ముక్కలు వేస్తున్నాను. కలమంద, మందార ఆకులు, కరివేపాకు, చూడండి ఫ్రెండ్స్, మన మందార ఆకులు, అవిసె గింజలు, నల్ల జీలకర్ర, మెంతులు, వీటన్నింటి పోషకాలు ఈ ఆయిల్లో ఉంటాయండి. చిన్న సిమ్లో పెట్టాలండి, ఎక్కువ వేడిలో చేయకుండా సిమ్లో పెట్టి ఇలా కలపాలి. ఒక టెన్ మినిట్స్ ఇలానే ఉండనివ్వాలి. వీటన్నింటి పోషకాలు ఈ ఆయిల్లో ది ఆయిల్లో ఉండే వరకు ఇలానే ఉంచాలి.
ఆయిల్ మొత్తం మరిగిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఇలా ఇన్న ఇలా ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ మొత్తం, ఇందులో పోషకాలు మొత్తం ఈ ఆయిల్లో వచ్చేసాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ చల్లబడే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇంట్లో చిన్నపిల్లలకు ఈ ఆయిల్ పెడితే తల హీట్ ఎక్కకుండా బాగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. మీకు ఆయిల్ని ఒక సీసాలో పోసి చూపెడతానండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, ఇలా అయింది ఆయిల్ అయితే. మరిగిన తర్వాత దీన్ని వడపోస్తున్నాను ఒక గాజు సీసాలో.
ఇట్లా పడుతుంది చూసాను, కిందనే పోయింది.
చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఆయిల్ మీరు కూడా రెడీ చేసుకోండి. Bye bye.